మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పాన్ ఇండియన్ వ్యాప్తంగా మోస్ట్ ఏవైటెడ్ movie గా ఉన్న సలార్ డిసెంబర్ 22న గ్రాండ్ గా రిలీజ్ అయ్యింది. ప్రీమియర్స్ నుండే పాజిటివ్ టాక్ రావడంతో ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్ Prabhas హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన భారీ యాక్షన్ థ్రిల్లర్ సలార్ Prabhas నుండి ఆదిపురుష్ వంటి ఫ్లాప్ తర్వాత మరో సినిమా రావడం, అది కూడా ఎట్టకేలకు డార్లింగ్ కు హిట్ ఇవ్వడం ఫ్యాన్స్ కు అమితానందం ఇస్తుంది. ఈ సినిమాతో ఎన్నో ఏళ్ల అభిమానుల కల నెరవేరింది. పాన్ ఇండియా స్టార్ అయినా తమ హీరో రేంజ్ కు తగ్గ సినిమా రాలేదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమా అన్ని కోరికలను నెరవేర్చి మంచి బ్లాక్ బస్టర్ ను సొంతం చేసుకునేలా చేసింది. క్రిస్మస్ కానుకగా ఈ సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చి ఈ సెలవులను క్యాష్ చేసుకునే పనిలో ఉంది. ఇక ఈ సినిమా 3 రోజుల వరల్డ్ వైడ్ కలెక్షన్స్ పై తాజాగా మేకర్స్ అఫీషియల్ గా అప్డేట్ ను రివీల్ చేశారు. డార్లింగ్ సలార్ సినిమాతో 3 రోజుల్లోనే 402 కోట్ల కలెక్షన్స్ ను రాబట్టినట్టు సమాచారం. ఇదే విషయాన్ని కొత్త పోస్టర్ తో కన్ఫర్మ్ చేశారు. మరి లాంగ్ రన్ లో 1000 కోట్ల క్లబ్ లో చేరుతుందో లేదో మరికొద్ది రోజులు వేచి చూస్తే అసలు విషయానికి బయట పడనుంది. కాగా ఈ సినిమాలో Shruti Haasan హీరోయిన్ గా నటించగా హోంబలే వారు భారీ స్థాయిలో హాలీవుడ్ రేంజ్ లో సినిమాను నిర్మించారు. అలాగే రవి బస్రూర్ సంగీతం అందించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.